వైఎస్ఆర్సీపీ వాలంటరీ విభాగం జిల్లా అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి ఇంటిని కూల్చివేయడంపై ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్ జిల్లా బద్వేల్ మండలం బైనపల్లె గ్రామంలో కూటమి ప్రభుత్వం కక్ష సాధించడానికి వైసీపీ నేత ఇంటిని కూల్చివేశారని ఆమె ఆరోపిస్తూ బాధిత కుటుంబాన్ని పరామర్శించి జరిగిన సంఘటన మరోసారి వారి ద్వారా అడిగి తెలుసుకున్నారు. పార్టీ అండగా ఉంటుందని వారికి భరోసా ఇచ్చారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఇంటిని కూల్చడం మంచిది కాదని, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నాయకులపై కక్ష సాధింపు చర్యలు చేపడుతోందని, రాబోయే రోజుల్లో ప్రజలే వారికి బుద్ధి చెప్తారని, కూటమి ప్రభుత్వం గాని ఆ నాయకులు గాని ప్రజలకు అవసరమైన పరిపాలన సాగించాలని హితవు పలికారు.
ఈరోజు బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీలో రాష్ట్రమంతా కూడా ఏ విధంగా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందో ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా ఈ రోజు బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీ ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఏ ఎవరు గవర్నమెంట్ ఉన్నా ఏమున్నా కూడా. ఎందుకంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కూడా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా ఇలాంటి అరాచకమైన సంఘటనలు అయితే బద్వేల్లో ఎప్పుడు జరగలేదు. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బద్వేల్లో కూడా నిన్నటి రాత్రి ఇక్కడ కడప బద్వేల్ మెయిన్ రోడ్ లో బైనపల్లి ఈ గ్రామంలో ఇక్కడ ఎన్నో ఏళ్ల నుంచి, ఒక అరవై ఏళ్ల నుంచి శ్రీకాంత్ రెడ్డి అనే వైసీపీ నాయకుడి వాళ్ళ హయాం, వాళ్ళ అప్పగారి హయాం నుంచి వాళ్ళ అధీనంలో ఉన్న ఈ భూమిని వీళ్ళు ఏదో ఒక చిన్న ఇల్లు ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఉన్న ఈ నివాసాన్ని నిన్న రాత్రి పూట, అంటే ఈ రోజు శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటలకు రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు అందరూ కూడా ఎంత విన్నవించుకున్నా, మా పెద్దలు ఎమ్మెల్సీ గోవిందరెడ్డి సార్ గాని, నేను నేను కూడా స్వయంగా ఆర్డీఓ గారితో వాళ్ళతో ఫోన్ లో మాట్లాడడం జరిగింది. ఇక్కడ అధికారులు, నాయకులు అందరూ కూడా, గ్రామస్తులు అందరూ కూడా కొంచెం టైం ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసినా కూడా వినకుండా మహిళలు కానీ వీళ్ళందరూ ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతూ రాత్రి తెల్లవారుజామున మూడు గంటలప్పుడు ఈ మొత్తం స్ట్రక్చర్ ని డిమాలిష్ చేయడం జరిగింది. వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇదంతా కూడా చెరువు స్థలం అని. ఓకే, మీరు అన్నట్టు చెరువు స్థలమే, ఇంకా ఎన్ని ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి? మేము అడగటం ఏంటంటే మొత్తం చెరువు స్థలం ఎక్కడెక్కడ ఉందో అంతా కూడా మీరు సర్వే చేయండి, మొత్తం అన్ని చేయండి. అందరితో పాటు మాకు కూడా ఏదైనా న్యాయం ఒకటే, ఎవరికైనా కూడా. మేమేం అన్యాయంగా శ్రీకాంత్కే న్యాయం చేయమని మేము అడగటం లేదు. మొత్తం ఎవరెవరు ఎంక్రోచ్ చేశారో అన్ని స్ట్రక్చర్స్ ని తీసేయండి, దాంతో పాటు మేము ఉంటాం. అదే గాని ఒకరు వైసీపీ నాయకుడని ఆ అబ్బాయిని మాత్రమే టార్గెట్ చేయడం ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాం. అదే కాకుండా రెండు వేల పదహారులో మనం చూస్తే ఇక్కడ వారి ప్రభుత్వం హయాంలోనే, టీడీపీ వాళ్ళ హయాంలోనే రోడ్డు వేయడం జరిగింది ఈ స్ట్రక్చర్ పక్కనే అడ్జసెంట్ గా. మరి చెరువు అయితే కనుక మీరు సీసీ రోడ్డు ఎలా వేశారు అక్కడ? ఈ రోజు ఓన్లీ కేవలము ఒక రాజకీయంగా ఎవరెవరు యాక్టివ్ గా ఉన్నారో వాళ్ళందరినీ భయభ్రాంతులు చేసే కార్యక్రమం మాత్రమే జరుగుతుంది. అది బద్వేల్లో ఇంతకుముందు ఎప్పుడు లేని రీతిలో ఇప్పుడు బద్వేల్లో కూడా ఈ కొత్త సంస్కృతిని చూస్తున్నాం.
మేము ఈరోజు ఇదంతా కూడా మేము ఈ కార్యక్రమాన్ని అందరం కూడా మేము నిరసిస్తున్నాము. తర్వాత కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి న్యాయపరంగా పొమ్మని అడుగుతున్నాము. అందరూ ఎవరెవరున్నారో అందరిది తీసేయండి, కేవలం ఓన్లీ వైసీపీ వాళ్ళనే టార్గెట్ చేయడం ఎంతవరకు న్యాయం అని మేమందరం కూడా ప్రశ్నిస్తున్నాం.